Pan India star Prabhas Nag Ashwin కాంబినేషన్లో వస్తున్న సినిమా kalki2898. Deepika Padukone, Amitabh Bachchan, Kamal Haasan, Disha Patani తదితరులు కీలక పాత్రలు పోషించారు. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. త్వరలో విడుదల కానున్న ఈ సినిమా ప్రమోషన్స్ మేకర్స్ ప్రారంభించారు. ఈ చిత్రంలో ప్రభాస్ పాత్రతో పాటు బుజ్జి కూడా చాలా కీలకంగా ఉండనుంది. ఈ క్రమంలోనే చాలా గ్రాండ్గా బుజ్జిని ప్రేక్షకులకు పరిచయం చేశారు. బుజ్జి అనే పేరుతో కనిపించిన ఈ వాహనం పట్ల సోషల్ మీడియాలో భారీగా క్రేజ్ ఉంది. కొద్ది రోజుల క్రితం ఆ వాహనాన్ని నడుపుకుంటూ ప్రభాస్ మొదటిసారి కనిపించి సందడి చేశారు. ఆ తర్వాత నాగచైతన్య కూడా తనదైన స్టైల్లో డ్రైవ్ చేసి అభిమానులను మెప్పించారు. బుజ్జికి పెరుగుతున్న క్రేజ్ వల్ల దానిని క్రియేట్ చేసిన టీం చాలా సంతోషంగా ఉంది. ఈ క్రమంలో బుజ్జి అభిమానుల కోసం వారు సరికొత్త ప్లాన్ చేస్తున్నారట. భారతదేశంలోని కొన్ని నగరాల్లో బుజ్జి చుట్టేనుందట. ఆ సమయంలో అభిమానులకు ఒక భారీ ఆఫర్ను మేకర్స్ ప్రకటించనున్నారు. బుజ్జితో సెల్ఫీలు తీసుకునే అవకాశాన్ని వారు కల్పించనున్నారు. ఆ సమయంలో కల్కి టీం కూడా ఉండనున్నట్లు సమాచారం. జూన్ 27న ఈ కల్కి విడుదల కానుండడంతో ఇలా సరికొత్తగా సినిమా ప్రమోషన్ కార్యక్రమాన్ని మేకర్స్ ప్లాన్ చేశారట. బుజ్జి పర్యటన షెడ్యూల్లో త్వరలో విడుదల కానున్నట్లు తెలుస్తుంది.